శ్రీమన్నారాయణ. అమ్మా దుర్గమ్మ ఆనందరూపిణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. అమ్మా దుర్గమ్మ ఆనందరూపిణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. నీ చల్లని చూపులు నీ చక్కని దీవెనలు ఏనాటికైనా మా పైన ఉండాలి. నీ చల్లని చూపులు నీ చక్కని దీవెనలు ఏనాటికైనా మా పైన ఉండాలి. ఎదలో నిన్నే నిలిపాము తల్లి, ఏనాటికైనా నిన్ను మరువలేము. ఎదలో నిన్నే నిలిపాము తల్లి, ఏనాటికైనా నిన్ను మరువలేము. అమ్మా దుర్గమ్మ ఆనందరూపిణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. అమ్మా దుర్గమ్మ ఆనందరూపిణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. జాజి విరజాజి మల్లేల మాలలు అల్లి నీకు అర్పించేమమ్మ. జాజి విరజాజి మల్లేల మాలలు అల్లి నీకు అర్పించేమమ్మ. మందారమాలలు మనసుతో చేసి మంగాళ రూపిణి వేసేము నీకు. మందారమాలలు మనసుతో చేసి మంగాళ రూపిణి వేసేము నీకు. అమ్మా దుర్గమ్మ ఆనందరూపిణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. అమ్మా దుర్గమ్మ ఆనందరూపిణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. సిరులకే శ్రీలక్ష్మి నీవే తల్లి, కరుణించే కాత్యాయిని నీవే దేవి. సిరులకే శ్రీలక్ష్మి నీవే తల్లి, కరుణించే కాత్యాయిని నీవే దేవి. శక్తి స్వరూపిణి వమ్మ దుర్గమ్మ, శక్తి స్వరూపిణి వమ్మ దుర్గమ్మ, చల్లంగా చూడమ్మ తల్లి దుర్గమ్మ, చల్లంగా చూడమ్మ తల్లి దుర్గమ్మ. అమ్మా దుర్గమ్మ ఆనందరూపిణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. అమ్మా దుర్గమ్మ ఆనందరూపిణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి.